జై హో pyramid party. Pyramid party అనేది యావత్ మానవాళికి మేలు చేసే పార్టీ. ఇది ఒక మాస్టర్సు, గురువులు, యోగులతో స్థాపించబడిన పార్టీ. సో ఇది మొత్తం ప్రజానికానికంతా మేలు చేసి వాళ్ళ యొక్క బావుగోగులు అయితేనేమి మరి ఆనందానికి మరి పునాది pyramid పార్టీ. మనం పార్టీ అంటేనే ప్రజలకి ఒక బలాన్ని, తర్వాత ఒక భద్రతని కల్పించేది. సో మానవాళికి సంపూర్ణ భద్రత, మరి సంపూర్ణ ఒక అండాదండ ఏదైనా ఉంది అంటే అది ఒక pyramid పార్టీ ద్వారా మాత్రమే మానవాళికి అందుతుంది. సో ఎందుకంటే ఒక ఆత్మజ్ఞాని పరిపాలన చేసినప్పుడు, ఒక శాకాహారి పరిపాలన చేసినప్పుడు అప్పుడు ఆ యొక్క రాజ్యంలో, ఆ యొక్క ప్రాంతంలో అందరూ సంతోషంగా ఉంటారు, సుభిక్షంగా ఉంటారు, ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు. మరి ఆ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి అంటే, మరి ప్రజలందరూ ఆనందంగా జీవించాలి అంటే, ప్రజలందరూ శాకాహారులుగా ధ్యానులుగా జీవించాలి అంటే మరి ప్రజలందరూ pyramid పార్టీని ఎన్నుకోవాలి. మరి pyramid పార్టీకి నిలబడిన ఆ అభ్యర్థులకి ఓటు వేసి గెలుపొంచుకోవాలి. ఎందుకంటే యథా ప్రజ తథా రాజా. సో ప్రజలు ఎలా ఉంటే రాజు అలా ఉంటాడు. సో మనకి మన రాజ్యాంగం ప్రకారం మనం ఎన్నుకునే హక్కు ప్రజలకే ఇచ్చింది. సో కాబట్టి మీరే చూస్ చేసుకోండి, ఒక మంచి వ్యక్తిని మనం ఎన్నుకుంటే ఎలా ఉంటుంది అనేదానికి మరి మీకు మీరే ప్రశ్నించుకొని ఒక చక్కటి పార్టీ pyramid పార్టీ. సో ఆ pyramid పార్టీని మనం గెలిపించుకుందాం, ప్రజల్లో సౌభాగ్యాన్ని తీసుకొద్దాం, శాంతిని తీసుకొద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నాము ఎంతలా మనం మానవాళి ఎన్ని రకాలుగా ఇబ్బంది పడుతోందో. మరి ఈ ఇన్ని రకాల మానవాళికి ఆ ఇబ్బందులకి కారణం ఆత్మజ్ఞానం అయినటువంటి నాయకులు లేకపోవడమే. సో అటువంటి నాయకులు వచ్చినప్పుడు మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ రాజ్యము, ఆ సామ్రాజ్యము, ఆ పరిపాలన మనకు అందుతుంది. కాబట్టి చక్కటి pyramid పార్టీ, ఈ భూమి మీద గొప్ప పార్టీ ఏదైనా ఉందంటే అది pyramid పార్టీ. దీన్ని బ్రహ్మర్షి పితామహ Patriji గారు 25 సంవత్సరాల క్రితమే మరి వారు భవిష్యత్ ప్రణాళికని తెలుసుకొని ఈ పార్టీని స్థాపించి ఇప్పటికి ప్రతి ఎలక్షన్లో పోటీ చేస్తూ మరి అనేక మంది ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్నది. ఈరోజు కొన్ని కోట్ల మంది ధ్యానులు తయారయ్యారు, ఆత్మజ్ఞానులు తయారయ్యారు. సో pyramid పార్టీ ద్వారా మరింతగా ధ్యానాన్ని, శాకాహారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ఒక అద్భుతమైన అవకాశం కూడా మనకి అందరికీ ఉంది. ప్రతినిధులకు కూడా సత్యాన్ని తెలియజేస్తాం, మనం ధర్మాన్ని తెలియజేస్తాం.
సో అప్పుడు ఆ ప్రజలకు కూడా ఈ సత్యము ధర్మం ఏది తప్పో ఏది మంచో ఏది చెడ్డో వాళ్ళకి అర్థమవుతుంది. సో అర్థమైనప్పుడు వాళ్ళు చక్కగా ఒక మంచి వ్యక్తిని చూస్ చేసుకుంటారు. ఆ చూస్ చేసుకున్న తర్వాత చక్కటి పరిపాలన అందుతుంది. సో ప్రజలందరూ కూడా ఈ ఆధ్యాత్మిక ప్రపంచాన్ని కోరుకుంటున్నారు. అందరికీ ఆనందం కావాలి, అందరికీ ఆరోగ్యం కావాలి, అందరికీ చక్కటి భద్రత కావాలి, అందరికీ సౌభాగ్యం కావాలి. మరి ఇవన్నీ అందాలి అంటే ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి. మరి మొత్తం ఎవరైనా సరే ఆధ్యాత్మికవేత్తలు ఎవరైనా సరే pyramid పార్టీ ఆఫ్ ఇండియాలోకి రావచ్చు, ప్రజలు రావచ్చు. చక్కగా వారందరినీ pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఆహ్వానిస్తుంది. మీరందరూ కూడా కలిసి మనం ఈ యొక్క ఈ ఉద్యమాన్ని అనుకోవచ్చు, లేదా ఈ యొక్క ప్రయాణాన్ని అనుకోవచ్చు, మనం ప్రజల్లోకి తీసుకెళ్దాం, వాళ్ళని చైతన్యపరుద్దాం. అందరి యొక్క రాజకీయాలు, అందరి యొక్క గురువులు ఎవరైనా సరే ఒకే లక్ష్యం, ఈ ప్రపంచమంతా ఆనందంగా శాంతిగా జీవించాలి అని. మరి దానికి గత 25 సంవత్సరాలుగానే కిందనే pyramid pssm మూమెంట్ ఎప్పుడూ ముందంజలో ఉంది ప్రజలకు సేవ చేయడంలో. pssm మూమెంటు చేసిండే సేవ ఎంతో గొప్ప సేవ. నిరంతరము dhyanam గురించి, శాకాహారం గురించి ప్రజల్లోకి తీసుకెళ్తోంది. ఆరోగ్యం పట్ల వాళ్ళకి భద్రతను కల్పిస్తోంది, ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తుంది. విద్యార్థుల పట్ల వాళ్ళకి ఆ చెడు నుంచి వాళ్ళని దూరం చేస్తూ dhyanam నేర్పిస్తూ వాళ్ళు మంచి ప్రవర్తనని pssm మూమెంట్ నేర్పిస్తుంది. రైతులకి చక్కటి స్పిరిచువల్ ఫార్మింగ్ని బోధిస్తూ చక్కటి మంచి వ్యవసాయం చేయడానికి, ప్రకృతికి అనుగుణంగా అయినటువంటి వ్యవసాయాన్ని చేయడానికి మరి pssm ఎప్పుడు ఎనలేని సేవ చేస్తుంది. అన్ని రంగాల్లో, ఒక వ్యాపార రంగంలో ధర్మంగా జీవించడాన్ని pssm మూమెంట్ నేర్పిస్తోంది. ఒక కుటుంబంలో ఎలా జీవించాలో pssm మూమెంట్ నేర్పిస్తుంది. మరి ఇంతటి గొప్ప సేవ అందిస్తున్న మరి pssm మూమెంట్, మరి బ్రహ్మర్షి పితామహ Patriji గారు ఈ మూమెంట్లో స్థాపించేసిన తర్వాత మరి pyramid పార్టీ ఆఫ్ ఇండియాని ఆయన ఆవిర్భవించారు. మరి అది మనందరి అదృష్టం, ప్రజల యొక్క అదృష్టం pyramid పార్టీ ఆఫ్ ఇండియా. మరి ఆ అదృష్టాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. pyramid మాస్టర్లు మన ఇంటి దగ్గరకు వస్తారు, వాళ్ళు చక్కటి ఆ కరపత్రాలు అందిస్తారు. మీరే చదవండి, ఆ మేనిఫెస్టో చదవండి, మీరు చూస్ చేసుకోండి ఎంత గొప్పగా ఆ మేనిఫెస్టో ఉందో, మా యొక్క అభిప్రాయాలు ఎంత చక్కగా ఉన్నాయో మీరు చూస్ చేసుకోండి. తర్వాత మీరు క్యాండిడేట్ని డిసైడ్ చేసుకోండి. సో pyramid పార్టీ ఆఫ్ ఇండియా అనేది చాలా గొప్పది. దయచేసి pyramid పార్టీ ఆఫ్ ఇండియానికి ఓటు వేయండి, ధర్మాన్ని గెలిపించండి. ధర్మో రక్షితి రక్షిత. జై బ్రహ్మర్షి పితామహ Patriji. Thank you very much.